ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల దేవ, వాక్యమై ఉన్న దేవ, మాతో మాట్లాడి బలపరిచి ఆత్మీయ జీవితంలో నీ కృప, నీ నడిపింపు, మీ సన్నిధిని కలగజేయమని యేసు పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారులారా, నేటి ఉదయకాలం గలతీలకు రాయబడినటువంటి పత్రిక 2వ అధ్యాయంలోని 20వ వచనంలోని ప్రాముఖ్యమైనటువంటి ధ్యానాంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఇకను జీవించువాడను నేను కాను, కానీ క్రీస్తే. I no longer live but Christ. 20వ వచనంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటల్ని తెలియజేస్తున్నారు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. మనం ఈ మాటలు ధ్యానిస్తూ ఉంటే మనకి ఇక్కడ ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. I no longer live but Christ. జీవించువాడని నేను కాదు, కానీ క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. చాలా సందర్భాల్లో, చాలా కాలం కిందట, ఈ మధ్యలో కూడా తరచుగా కొన్ని యాడ్స్ మనం గమనించుతూ ఉంటాం. వినియోగదారులను ఆకర్షించడానికి, కస్టమర్లను ఆకర్షించడానికి మీ పాత టీవీ ఇచ్చి కొత్త టీవీ తీసుకెళ్ళండి, మీ పాత ఫ్రిడ్జ్ ఇచ్చి కొత్త ఫ్రిడ్జ్ తీసుకెళ్ళండి, ఇటువంటి ఆఫర్స్ చూపిస్తారు. ఈ ఆఫర్స్ని బట్టి వెంటనే ఆహా, పాతది ఇచ్చేసి కొత్తది తీసుకోవచ్చు. ఎందుకంటే పాతది సరిగ్గా పనిచేయకపోవడం, పాత దాని పట్ల ఆసక్తి తగ్గిపోవడం, పాత దాంట్లో నేటి పరిస్థితికి కావాల్సినటువంటి సదుపాయాలు ఉండకపోవడం, పాతది రోతగా అనిపిస్తుంది, పాతది విరక్తి వస్తుంది, పాత దాని మీద ఇష్టం ఉండదు, కొత్తది తెచ్చుకోవాలనేటువంటి ఆశ అనేకుల్లో. అటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని పౌలు గారు సంఘంతో తెలియజేస్తున్నారు గలతీ పత్రికతో. గలతీల ముందు రెండు విషయాలను ఉంచుతున్నారు. ఒకటి పాత జీవితం, పాత జీవితంలో పాపపు జీవితం. గలతీ సంఘం అంతటితో చెప్తున్న ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, నీ పాత జీవితములో నువ్వు నీ క్రియలతో నేను సరైన వాడిని అని చూపించుకోవాలనుకున్నావు. ఒక వ్యక్తి యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చి పాపి అని ఎప్పుడు గ్రహించుతారంటే, తన పనులు చెడ్డవి, తన క్రియలు చెడ్డవి, తన మాటలు చెడ్డవి అని గ్రహింపు వచ్చినప్పుడు. కానీ గలతీ సంఘంలో ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే, మా క్రియలు మా పనులు మంచివే, ఈ మంచి పనులు ఈ పనుల వల్లే మేము నీతిమంతులం అవుతాం అనుకుంటా ఉన్నారు. కనుక వారికి మరలా మరలా జ్ఞాపకం చేస్తూ ఉన్నారు, మీ పాత జీవితము దాన్ని యేసు దగ్గర సిలువ వేయాలి, నేను అదే రీతిగా చేసినాను పౌలు గారు అంటా ఉన్నారు. పాత పాపంతో కూడుకున్న, అపజయంతో కూడుకున్నది, అవమానాలతో కూడుకున్నది, తలంచుకోవడానికి జ్ఞాపకం చేసుకోవడానికి ఇష్టం లేని క్రియలు చేసిన ఆ పాత జీవితాన్ని సిలువ వేసి యేసు ప్రభుల వారి దగ్గర దాన్ని విడిచిపెట్టిన నూతన జీవితం, యేసు ప్రభుల వారు ఇచ్చిన నూతన జీవితాన్ని జీవిస్తా ఉన్నాను. అందులో నేను జీవించట్లేను, ఇకను జీవించేవాడని నేను కాను.
క్రీస్తు నా యందు జీవిస్తూ ఉన్నాడు. ప్రభులోకి వచ్చినటువంటి మనందరికీ ఉండవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఆలోచన లక్షణం, మన జీవితము యేసు ప్రభులో ఉంది, యేసు కొరకు జీవించాలి. మన కొరకు మనము జీవించే జీవితం అయిపోయింది, దాన్ని సిలువ వేసినాం. మన దురాశల కొరకు, మన పాపం కొరకు, మన ఈ లోక సుఖాల కొరకు, ఈ లోక మోసం కొరకు, ఈ లోకంలో వాటన్నిటి కొరకు జీవించే పాత జీవితాన్ని అక్కడ విడిచిపెట్టినాం. ఇక క్రీస్తు కొరకు జీవించే ధన్యకరమైన జీవితాన్ని జీవించడానికి పిలువబడ్డాం. పాపపు మోసము అబద్ధంతో కూడుకున్న జీవితానికి స్వస్తి పలకాలి. ఇక జీవించు వారము క్రీస్తు కొరకు జీవిస్తూ ఉన్నాం. దేవుని ఉద్దేశాలు నెరవేర్చడానికి, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి, దేవుని క్రియలను జరిగించడానికి జీవించే జీవితం. అయితే ఈ జీవించే జీవితం మన వల్ల కాదు, మళ్ళీ జ్ఞాపకం ఉంచుకోవాలి. క్రీస్తునందు విశ్వాసం వలనే.
నా కొరకు నన్ను ప్రేమించి, చూడండి ఇక్కడ మంచి మాట అంటారు, నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుడి యందలి విశ్వాసం వల్ల జీవించున్నాను. నన్ను ప్రేమించి. పౌలు గారిలో ఎంత గొప్ప మార్పు వచ్చిందో. ఏ యేసు ప్రభుల వారిని ఆయన హింసిస్తూ బాధ పెడుతూ తిరుగుతున్నాడో ఆయనలో గ్రహింపు వచ్చింది ఒకరోజు, నన్ను ప్రేమించిన ప్రభు. అందుకే ఒక భక్తులు చాలా గొప్పగా రాస్తారు యేసు ప్రభుల వారి ప్రేమ గురించి. ఇలాంటిదా యేసు ప్రేమ, నన్ను ద్రోహి అని తోసివేయక నా ఎడల కనికరం చూపిన ప్రేమ. పౌలు ద్రోహి అని దేవుడు త్రోసివేయలేదు, పాపి అని త్రోసివేయలేదు, హింస పెట్టినవాడు దూషకుడని త్రోసివేయలేదు. కానీ అటువంటి నన్ను కూడా ప్రేమించినాడు. అబ్బా దేవా, నన్ను ప్రేమించి, పౌలు గారు చెప్తుండ్రు, నా వంటి వాడిని కూడా ప్రేమించిన దేవుడు, ఎంత పాపిని ప్రేమించినటువంటి దేవుడు, ఎంత గొప్ప ప్రేమ. ఆ ప్రేమకు సాటైంది భూమి మీద ఇంకేది లేదు. బాధ పెట్టి, హింసించి, అవమానించి తనకు నష్టం కలిగిస్తున్న వారిని కూడా ప్రేమించిన ప్రేమ. అందుకే యేసు ప్రభుల వారి ప్రేమ వర్ణించడానికి కానీ తెలియజేయడానికి కానీ మాటలు భాషలు సరిపోవు. ఎంత లోతైన ప్రేమ, అంత గొప్ప ప్రేమ. ఆ ప్రేమను బట్టి ఆయనలో విశ్వాసము వలన జీవించుచున్నాను. ఆయనలో విశ్వాసం, ఆయన నడిపిస్తారు, ఆయన చూసుకుంటారనే విశ్వాసంలో జీవిస్తున్నా. కనుక విశ్వాసులు అయినటువంటి వారందరికీ ఇదే, మన కొరకు మనం జీవించడానికి కాదు, క్రీస్తు ప్రభుల వారి క్రియలను లోకమందు ప్రత్యక్షపరచడానికి, ఆయన యందు విధేయత కలిగి జీవించడానికి పిలువబడ్డాం. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్.